హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. భర్తలో ఈ 4 లక్షణాలు కనిపించినట్లయితే భార్యను దూరం పెడుతున్నట్లే అర్థం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1, భార్య ఏది చెప్పినా సరే సరిగా స్పందించకపోవడం. ఎలాగంటే భార్య ఏ చిన్న విషయమైనా భర్తతో స్పందించినప్పుడు లేదంటే చెప్తున్నప్పుడు మాట్లాడేటప్పుడు ఆయన వాళ్ళ భర్త స్పందించకుండా ఉన్నాడు అంటే భార్యకు దూరంగా ఉంటున్నాడని అర్థం. 2, భార్యతో కాకుండా ఇతరులతో ఎక్కువగా సమయం గడపడం. చాలామంది ఉంటారు, ఎక్కువగా భార్యతో కాకుండా ఇంకా వేరే ఎవరైనా సరే ఇతరులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. 3, కుటుంబ విషయాల కంటే ఇతరుల విషయాల గురించి అధిక శ్రద్ధ చూపడం. మన కుటుంబ విషయాలను పట్టించుకోకుండా ఇతర విషయాలపైన ఎక్కువగా దృష్టి పెట్టి వాళ్ళ మీదే ఎక్కువగా శ్రద్ధ చూపేవాళ్ళు. 4, భార్యతో ఎక్కువగా మాట్లాడకపోవడం. ఆమె చెప్పే మాటలు వినడానికి ఇష్టపడకపోవడం. చాలామంది ఉంటారు, భార్యతో మాట్లాడడానికి ఇష్టపడరు. అలాగే ఆమె చెప్పే మాటలను కూడా ఎక్కువగా పట్టించుకోరు. విన్నట్లు నటిస్తారు, కానీ ఆమె మాటలను పట్టించుకోరు. ఈ 4 లక్షణాలు గల భర్తలు భార్యలను దూరం పెడుతున్నట్లే అర్థం. సో భార్యలు జాగ్రత్త. ఈ 4 లక్షణాలు మీ భర్తలతో ఉంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాల్సిందే, వాళ్ళను మీ దారిలోకి తీసుకోవాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.